ఓటమి తప్పదని అర్థమైన చంద్రబాబు ఆ నెపాన్ని ఎన్నికల కమిషన్పై నెట్టేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు BJP MP GVL Narasimha Rao. Polling శాతం భారీగా పెరగడం ద్వారా ప్రజలు మార్పును కోరుకుంటున్నారన్న విషయం స్పష్టమైందన్నారు. చంద్రబాబు వ్యాఖ్యల ద్వారా టీడీపీ ఓటమి ఖాయమైందంటున్న జీవీఎల్తో మా ప్రతినిధి నాయుడు ఫేస్ టు ఫేస్.
స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎన్నికల కమిషన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కనుసన్నల్లో నడుస్తుందంటూ సీఎం చంద్రబాబు నాయుడు ఆరోపించారు. ఆరోపణలు చేయడమే కాకుండా ఎన్నికల కమిషన్ కార్యాలయం ముందు కూడా నిరసనకు దిగారు. చంద్రబాబు నాయుడు వ్యవహరించిన తీరుపై మనతో మాట్లాడేందుకు బీజేపీ ఎంపీ సీనియర్ నేత GVL నరసింహరావు ఉన్నారు. పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనట్టు 35% ఈవీఎంలు పనిచేయలేదని కూడా చంద్రబాబు నాయుడు ఇప్పుడు మీడియా సమావేశంలో కూడా స్పష్టం చేయలేదు. అటువంటిది ఏమైనా మీ దృష్టికి వచ్చిందా?
ఈ రకంగా ఏదో ఒక రకంగా పెద్ద సంఖ్యలో ఫెయిల్యూర్ జరిగిపోయింది, అదేదో నాకు వ్యతిరేకంగా జరిగిన కుట్ర అని ఈ రకమైనటువంటి ప్రచారాలన్నీ కూడా మరి కేవలం ఆయన ఓటమికి ముందే ఓటమిని అంగీకరించి ఏదో ఒక రకంగా పెద్ద సాకులు ఎత్తుక్కుంటున్నారు అన్న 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 స్పందన తప్పనిసరిగా ప్రజల్లో ఉంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, అలాగే నారా లోకేష్ మంగళగిరిలో చేసినటువంటి ధర్నా ప్రయత్నం కానివ్వండి, ఇవన్నీ కూడా ఓటమి సమయంలో మరి గట్టిగా మరి తమ వాదన వినిపించాలి అనేటువంటి ఒక తప్పుడు ప్రయత్నం లాగానే కనిపించాయి.
అంటే ఓడిపోతున్నామని తెలిసే చంద్రబాబు నాయుడు ఎలాంటి ప్రకటనలు చేస్తుంటారని మీరు అనుకుంటున్నారు?
తప్పనిసరిగా ఆయన పెద్ద ఓటమి అన్నది కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తోంది. మరి దానికి ఏదో ఒక సాకులు వెతుక్కోవటం కోసం చేసే ప్రయత్నం ఇది. ఈసీ పైన అపవాదులు చేసి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని అభియోగం పెట్టి, ప్రధానమంత్రిపై అభియోగాలు చేసి, ఇదేదో తనకు వ్యతిరేకంగా తానొక్కడే నిజాయితీ పరుడు, వీరందరూ కలిసి ఆయన మీద కుట్ర చేస్తున్నారు అని కల్పించాలని అనే ఒక భావన కల్పించాలి ప్రజల్లో అని, నన్ను కాపాడితేనే రాష్ట్రం కాపాడినట్టు అవుతుంది అన్న ఒక ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం పూర్తిగా బెడిసికొట్టింది. ఎందుకంటే ఆయన చెప్పే వాదనల్లో నిజాయితీ లేదు అన్నది ప్రజలు గ్రహించారు.
అంటే ఈవీఎంల్లో ఏ పార్టీకి ఓటేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పడుతుందంటూ కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. అంటే ఇటువంటిది సాధ్యమా ఈవీఎంల ద్వారా?
<laughs> ఇది చాలా చాలా చౌకబారు వ్యాఖ్యలని చెప్పాలి. మరి మాకు వచ్చే ఎదుటి వాడికి వచ్చిన ఓట్లన్నీ మావే అని చెప్పటం నాకు తెలిసి ఎక్కడ మరి దాదాపుగా 3 కోట్ల మంది ఓట్లు వేశారు. మరి నాకు తెలిసి ఎక్కడా కూడా ఓటింగ్ జరిగిన సమయంలో నేను ఒక పార్టీకి వేస్తే మరొక పార్టీకి జరిగింది అని చెప్పిన దాఖలాలు లేవు.
రాష్ట్రంలో ప్రజలు మార్పును కోరుకుంటున్నారనే విషయం స్పష్టమవుతుందని GVL చెప్తున్నారు. కెమెరామెన్ దాస్తో నాయుడు, విజయవాడ నుంచి.